Hi friends, welcome back to my channel. చాలా మందికి డౌట్ ఉంది కదా, నా ఛానల్ monitaization అయ్యిందా లేదా అనేసి. ఎస్ అండి, నా ఛానల్ monitaization అయ్యింది. టూ మంత్స్ అవుతుంది నా ఛానల్ monitaization అయ్యి. అసలు ఏంటి, నేను ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను అండ్ మధ్య మధ్యలో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఇంతవరకు ఎలా రాగలిగాను, ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు అయితే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఇయర్ నేను పెద్దగా పట్టించుకోలేదు, అంటే వేరే పని ఉంటుండే, ఇంకా అప్పుడప్పుడు షార్ట్స్ చేసేదాన్ని అనమాట. ఇంకా వన్ ఇయర్ గడిచింది, ఇంకా నేను ఫిక్స్ అయ్యాను అనమాట, ఈ ఇయర్లో ఎలా అయినా సరే నా ఛానల్ని మానిటైజ్ చేయాలి అని సెకండ్ ఇయర్లో ఫిక్స్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి షార్ట్స్ చేస్తున్నాను అండ్ అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కూడా పెడుతుండేదాన్ని. నేనేంటంటే షార్ట్స్ ద్వారా నా ఛానల్ monitaization చేయాలనుకున్నాను, ఎందుకంటే నాకు షార్ట్స్ వ్యూస్ ఎక్కువ వస్తుండే. అయితే ఏం చేసేదాన్ని, రోజుకు ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అట్లా పెట్టేదాన్ని. పెట్టాను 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 ఒక ఆల్మోస్ట్ కంటిన్యూస్గా ఒక ఫోర్ మంత్స్ వరకు పెట్టాను. ఇంకేమైందంటే మనకి షార్ట్ వీడియోస్కి ఎట్లా అంటే త్రీ మంత్స్లోని వన్ క్రోర్ వ్యూస్ రావాలన్నమాట. మనకు అవి రాలేదు అసలు. ఓన్లీ త్రీ మిలియన్ వ్యూసే వచ్చాయంటే థర్టీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయన్నమాట. ఇంకా త్రీ మంత్స్ అయిన దగ్గర నుంచి ఒక్కొక్క రోజు మనకు వచ్చిన వ్యూస్ పోతూ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత కూడా మనం కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఆ పోయిన వ్యూస్ పోతూ ఉంటాయి, వచ్చిన వ్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా జరుగుతుంది. ఇంకేంటి, ఎంతైనా సరే ఆ థర్టీ ల్యాక్స్ వ్యూస్ దగ్గర అట్లాగే కంటిన్యూ అయ్యేదన్నమాట. ఇంకా నాకు చిరాకు వచ్చిందనమాట, ఇంకెట్లా కాదు, ఇంకా లాంగ్ వీడియోస్ చేద్దాము, ఇంకా లైవ్స్ చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను. ఇంకా నేను ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో నాకు కూడా అస్సలు వ్యూస్ వచ్చేవి కాదనమాట. అసలు ఫస్ట్ నేను లాంగ్ వీడియోస్ చేద్దామనే ఛానల్ స్టార్ట్ చేశాను. ఒక టూ త్రీ లాంగ్ వీడియోస్ చేశాను. చేసిన తర్వాత ఏమైందంటే ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాలేదు. అబ్బా ఏంటి ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాలేదు, చూస్తే వ్యూస్ వస్తున్నాయి కానీ మరి సబ్స్క్రైబర్స్ రాకపోతే ఎట్లా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేయాలి కదా, ఇదంతా మన వల్ల అవుతుందా కాదా అని కొన్నాళ్ళు వదిలేసాను అనమాట. వదిలేసిన తర్వాత ఏమైంది, అట్లా అనుకోకుండా ఒకరోజు ఒక షార్ట్ వీడియో చేశాను. షార్ట్ వీడియో చేస్తే ఒక థౌజండ్ వ్యూస్ పోయింది. ఆ షార్ట్ వీడియోస్కి వీడియోకి ఒక టెన్ సబ్స్క్రైబర్ వచ్చారనమాట. అయ్యో టెన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, అయితే వీడియోస్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారనమాట అని అనిపించింది. ఇంకా అప్పటి నుంచి షార్ట్ వీడియోస్ చేస్తూ ఉన్నాను. షార్ట్ వీడియోస్ చేసిన సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, అప్పుడప్పుడు వ్యూస్ కూడా పెరుగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ అలా ఒక టెన్ డేస్ చేసిన తర్వాత ఒక వీడియోకి ఫైవ్ కే వ్యూస్ వచ్చినాయి. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి వరకు three hundred, four hundred, five hundred వన్ కే టూ కే వచ్చే వ్యూస్ ఒక్కసారిగా ఫైవ్ కే వ్యూస్ వచ్చేసరికి నాకు నిజంగా అమ్మయ్య అయితే మనవి కూడా వెళ్తున్నాయి అన్నమాట. మనం వీడియోస్ అలా చేస్తూ ఉంటే వ్యూస్ పెరుగుతూ ఉంటాయన్నమాట అయితే అనుకున్నాను అలా అనేసి. ఇంకా తర్వాత అలా చేస్తున్నాను, ఇంకా ten K views twenty K views అట్లా అప్పుడప్పుడు వస్తున్నాయి వ్యూస్. లాస్ట్ మనకి థర్టీ ఎయిట్ కే అంత వచ్చింది స్టార్టింగ్లోని. ఇంకా అలా షార్ట్ వీడియోస్కి వ్యూస్ పెరుగుతున్నాయి. నేను అప్పుడు ఇంకా షార్ట్స్ ఎలా వ్యూస్ వస్తున్నాయి కదా, షార్ట్స్ ద్వారా monitaization చేసుకోవచ్చు అని అనుకున్నాను. కానీ కొన్నాళ్ళు బాగానే చేశాను, ఇంకా తర్వాత వ్యూస్ రాలేదన్నమాట. అంటే కోటి వ్యూస్ త్రీ మంత్స్లో అంటే చిన్న విషయం కాదు కదా. అవేంటంటే వీడియోస్ ఫుల్గా వైరల్ అయిపోవాలన్నమాట షార్ట్ వీడియోస్, అప్పుడే మనకి కోటి వ్యూస్ వస్తాయి. ఏదైనా యూట్యూబ్లో ఎట్లా ఉంటుందంటే మనం ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఏంటి ఈ వీడియో చాలా బాగా చేసాము, అసలు ఫుల్ వ్యూస్ వచ్చేస్తాయి అని అనుకుంటాం, కానీ రాదు. చూడండి ఈ వీడియో బాగాలేదా, ఏదో ఒకటి పోస్ట్ చేసాంలే అని అనుకుంటాం కదా, అట్లాంటివి బాగా వ్యూస్ వస్తాయి అన్నమాట. నిజంగా ఇది కంప్లీట్ లక్ అని చెప్పొచ్చు. అది మనం కొంచెం హార్డ్ వర్క్ కూడా ఉండాలి, లక్ కూడా ఉండాలన్నమాట. మనం ఎన్ని వీడియోస్ చేసినా సరే అందరికీ వ్యూస్ రావు. అండ్ ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్క వీడియోలో అసలు ఏముండదు, అనుకోకుండా వైరల్ అవుతూ ఉంటాయి అన్నమాట. కానీ నమ్మి కష్టపడితే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ముందే భయపడిపోకండి, ఇదంతా మన వల్ల అవుతుందా కాదా అనేసి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ధైర్యంగా స్టార్ట్ చేయండి, పర్వాలేదు. నాకు కూడా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఏమీ కూడా తెలీదు. అలా అలా ఒక్కొక్కటి వీడియోస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అన్నీ అర్థమయ్యాయి అన్నమాట. ఆహా ఇది ఇలాగా ఇది ఇలా అనేసి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీడియో ఎడిటింగ్ కానీ ఏమీ కూడా అసలు నాకు తెలియదు అనమాట. నేను ప్రతిదీ కూడా యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. నాకు ఏదైనా ఒక విషయం తెలియకపోతే టప్మన్ యూట్యూబ్లో సెర్చ్ చేసేదాన్ని అనమాట. యూట్యూబ్ గురించే యూట్యూబ్లో తెలుసుకోవచ్చు మనము, అట్లా ఉంటుంది అనమాట. ప్రతి దానికి కూడా వీడియోస్ కూడా ఉంటాయి యూట్యూబ్లో. అది ఫస్టే ఏది రాదు కదా. నిజంగా నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికైతే చాలా డెవలప్ అయ్యాను. అసలు ఎన్నో నేర్చుకున్నాను. అసలు ఏమీ తెలీదు ఛానల్ కోసం, ఎట్లా ఏంటా అనుకుంటే దాన్ని ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది అనమాట. నాకు ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు తమ్నైల్ పెట్టడానికి అయ్యేది కాదనమాట. అంటే లాంగ్ వీడియోస్కి తమ్నైల్ పెట్టాలి కదా, అది హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితేనే కస్టమ్ తమ్నైల్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. దాని గురించి కూడా కొన్నాళ్ళు వదిలేసాను నేను. తమ్నైలే పెట్టకపోతే ఇంక మన వీడియోస్ ఏం చూస్తారు అని వదిలేసాను అనమాట. మళ్ళీ ఆ తర్వాత సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం కోసం షార్ట్ వీడియోస్ చేశాను. అప్పుడు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత యూట్యూబ్ దాని అంతటా అదే నోటిఫికేషన్ పంపిందనమాట, ఫోన్ నెంబర్ వెరిఫై చేసుకోమని. అప్పుడు నా ఫోన్ నెంబర్ వెరిఫై చేసుకున్నాను. అప్పుడు నాకు కస్టమ్ తమ్నేల్ అనే ఆప్షన్ వచ్చిందనమాట. అంటే కస్టమ్ తమ్నేల్ ఆప్షన్ రావాలి అంటే ఫోన్ నెంబర్ వెరిఫై అయి ఉండాలి. అదొకటి. ఛానల్ డాష్ బోర్డ్ కూడా ఓపెన్ అయ్యేది కాదు. దానికి కూడా బోల్డ్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట. ఇన్ని సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి, ఇంత వాచ్ టైం కంప్లీట్ అవ్వాలని కొన్ని ఉంటాయి. దాన్ని బట్టి మనకు ఒక్కొక్కటిగా వస్తూ ఉంటుంది అన్నమాట. మొత్తానికి లాంగ్ వీడియోస్ చేసుకుంటూ లైవ్ స్ట్రీమ్స్ చేసుకుంటూ వాచ్ టైం అయితే పెంచుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను ఎయిట్ మంత్స్లో నా వాచ్ టైం కంప్లీట్ చేయాలి అని అనుకున్నాను అనమాట. కానీ టెన్ మంత్స్ పట్టేసింది. యూట్యూబ్లో వ్యూస్ ఎప్పుడూ ఒకలా ఉండవు కదా, మనం ఎంత బాగా చేసినా ఒక్కోసారి బాగా ఎక్కువ వస్తుంటాయి, ఒక్కోసారి కంప్లీట్గా డౌన్ అయిపోతూ ఉంటుంది. నేను ఫస్ట్ సిక్స్ మంత్స్లోని three K watch time complete చేశాను. ఇంకా వన్ కే ఉంది కదా, ఈ one K watch time complete అవ్వడానికి నాకు ఫోర్ మంత్స్ పట్టిందనమాట. అంటే ఏంటంటే ఇంక మధ్య మధ్యలో ఏదో ఒక పని ఉంటూ ఉండేది, ఇంకా స్కిప్ చేసేసేదాన్ని. దానివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల కంప్లీట్ వ్యూస్ డౌన్ అయిపోయాయి అన్నమాట. ఇంకా నేను అనుకున్నాను, అయ్యో వన్ కే ఉండిపోయింది, వన్ కే కంప్లీట్ చేయగలుగుతానా లేదా అనేసి, మళ్ళీ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది అని కొంచెం టెన్షన్ ఉంటుండే. మొత్తానికి ఎలాగోలాగా ఫోర్ కే వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయాక మనకు తెలిసిన టెక్ ఛానల్ అక్క ఒకరు ఉన్నారనమాట. ఇంకా తనని అప్రోచ్ అయ్యాను. తను మనకి గైడ్ చేసిందనమాట, ఎక్కడ ఏది ఎలా ఏంటి అనేసి. ఇంకా మనమైతే ఫాలో అయ్యాము. నిజంగా ఆ టెక్ ఛానల్ అక్క అయితే చాలా హెల్ప్ చేసిందనమాట మనకి. కొంచెం అమౌంట్ అయింది, అయినా పర్వాలేదు, బట్ మన ఛానల్ అయితే monitaization అయింది. I'm so happy అనమాట. టూ ఇయర్స్ తర్వాత నా ఛానల్ monitaization అయ్యింది. నేను దీనికోసం చాలా కష్టపడ్డాను నిజంగా. ఆ ఫస్ట్ ఇయర్లో అంత లేకపోయినా సరే సెకండ్ ఇయర్లో మాత్రం ఆల్మోస్ట్ ఒక టెన్ మంత్స్ దీనికోసం నేను కష్టపడ్డాను. నా కష్టానికి అయితే ఫలితం లభించిందని అనుకుంటున్నాను. ఓకే గాయస్, ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.